Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెన్షన్ విషయమై ఏదైతే ఏప్రిల్ నెలకి సంబంధించి పెన్షన్ విషయమై ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఏప్రిల్ 1 కానున్న నేపథ్యంలో ఈ ఏప్రిల్కి సంబంధించిన పెన్షన్ విషయమై ఈ కీలక అప్డేట్ అయితే ఉండబోతోంది. దీనికి సంబంధించి పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారు ఈసారి ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ కోడ్ ఉన్న నేపథ్యంలో వాలంటీర్లను అయితే విధుల నుంచి తొలగించిన నేపథ్యంలో ఇక ఈ పెన్షన్ అమలు ఏ విధంగా చేస్తారన్న ఉత్కంఠ అయితే కొనసాగుతున్న నేపథ్యంలో ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అనేది చేశారు. దీనికి సంబంధించి వాలంటీర్లపై ఈసీ ఆంక్షల నేపథ్యంలో ఇక పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. దీనికి సంబంధించి ఈసారి పెన్షన్లను అయితే వాలంటీర్లు ఇంటికి వచ్చి అయితే ఇవ్వరు. ఇక లబ్ధిదారులు మాత్రం తప్పకుండా గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి తీసుకోవాలి అన్నట్లుగా మనకి వివరించారు. అలాగే 3వ తేదీ నుంచి అయితే పెన్షన్లు పంపిణీ చేస్తామన్నారు. ఎప్పుడు మొదటి తారీఖున ఇక ఏదైతే ఫస్ట్ తారీఖునే మనకి పెన్షన్లు అయితే వాలంటీర్ల ద్వారా ఇంటికి వచ్చి తెల్లవారుజామున ఇస్తున్న నేపథ్యంలో ఈసారి మాత్రం ఏదైతే ఏప్రిల్ మొదటి తారీఖున అందబోతున్న పెన్షన్లు అయితే ఈసారి 3వ తారీఖున ఏప్రిల్ 3న అయితే ఇవ్వబోతున్నట్లుగా, అది కాకుండా ఇక వీరైతే ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో వీళ్ళు తప్పకుండా గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి తీసుకోవాల్సిందిగా అయితే కోరడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే దీనికి సంబంధించి ఈసీ ఎలక్షన్ కమిషన్ అయితే ఆంక్షలు ఉన్న నేపథ్యంలో ఎప్పుడైతే ఈ వాలంటీర్లకు సంబంధించి వీరైతే విధుల నుంచి బహిష్కరించిన నేపథ్యంలో ఎలక్షన్కి సంబంధించిన ఎటువంటి కార్యక్రమాలలో వీరైతే పాల్గొనకూడదన్నట్లుగా ఈ ఎలక్షన్ కమిషన్ నిర్ణయించిన నేపథ్యంలో వీళ్ళనైతే విధుల నుండి అయితే తొలగించారు. దీనికి సంబంధించి ఇక చంద్రబాబు కడుపు మంటతోనే ఇక వాలంటీర్ల సేవలనైతే ఈసీ ద్వారా నిలుపుదల చేశారని కూడా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే విమర్శించడం అనేది జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక మెయిన్గా ఇంపార్టెంట్గా చూసినట్లయితే మనకి ఈసారి ఏదైతే ఏప్రిల్ 1న ఇవ్వబోయే పెన్షన్లు 2 రోజులు ఆలస్యంగా ఏప్రిల్ 3న అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా ఇక వాలంటీర్ల ద్వారా కాకుండా ఎవరైతే లబ్ధిదారులు పెన్షనర్లు ఉన్నారో వీరే తప్పకుండా సమీప గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి తీసుకోవాల్సిందిగా ఈ మెయిన్ అప్డేట్ అయితే వివరిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ లేటెస్ట్గా వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పెన్షన్ల విషయమే వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే మాత్రం వెంటనే లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువవుతుంది మీరు ఇచ్చే లైక్ ద్వారా. Okay, thank you for watching.